సువిశాల ప్రాంగణం, చుట్టూ పచ్చని చెట్లు, ఆకట్టుకునే ఆకృతులు, వాటి మధ్యలో నుంచి జాలువారే జలాలు. అంతేకాదు ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు వాకింగ్ ట్రాక్, యోగా మందిరం, జిమ్, చిన్నారులను కట్టిపడేసే ఆట వస్తువులు, పెద్ద స్కేటింగ్ రింక్, అడుగడుగున ఆహ్లాదంతో పాటు ఆరోగ్యాన్ని పంచుతుంది విశాఖలోని శివాజీ పార్క్. ఈ ఉద్యానవనానికి జీవీఎంసీ అదనపు హంగులద్దడంతో బర్త్డే పార్టీలు, వెడ్డింగ్ షూట్స్కు బెస్ట్ లొకేషన్గా మారిపోయింది.
ఆసియాలోనే అతిపెద్ద కాలనీగా ప్రసిద్ధిగాంచింది విశాఖలోని మువ్వలపాలెం కాలనీ. జాతీయ రహదారికి కిలోమీటర్ దూరంలో ఎంవీపీ కాలనీ ఉంటుంది. కాంక్రీట్ జంగిల్ మధ్య పురుడు పోసుకున్న శివాజీ పార్క్ పచ్చదనానికి, పర్యావరణ పరిరక్షణకు కేరాఫ్ అడ్రస్ గా మారింది. పెద్ద ప్రాంగణంలో ఔషధ గుణాలున్న వృక్షాలు, అరుదైన మొక్కలు, రంగురంగుల పూల చెట్లతో సందర్శకులను రా రమ్మని ఆహ్వానిస్తోంది. అలా సాయంత్రం పూట పచ్చని పచ్చికపై ప్రకృతి ఒడిలో సేద తీరుతూ నగరవాసులు పులకించిపోతున్నారు. గుర్రంపై కత్తిపట్టిన వీరుడు ఛత్రపతి శివాజీ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. సిటీ ప్లాజా పేరిట గోళాకార ఆకృతిలో ఉన్న తోరణం మరో విశేషం. డాల్ఫిన్ వాటర్ ఫౌంటైన్ పార్కుకు మరింత వన్నె తెచ్చాయి. అరేబియన్ భామల సౌందర్య కళారూపాలు నగరవాసులను ఆకర్షిస్తున్నాయి. కిలోమీటరుకు పైగా వాకింగ్ ట్రాక్ ఉండటంతో ఉదయం సాయంత్రం ఎంతో మంది నడకకు వస్తుంటారు. జిమ్, యోగా మందిరంలో కసరత్తులు చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. చిన్నారుల కోసం రకరకాల ఆట సామాగ్రిని సమకూర్చారు. శివాజీ పార్కుతో ప్రత్యేక బంధాన్ని పెనవేసుకున్న ప్రజలు దీన్ని పచ్చదనానికి ఆస్తిగా భావిస్తున్నారు.
బాగుందండి. I mean నా చైల్డ్హుడ్ కూడా పార్క్ వచ్చేవాడిని నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనబడుతుంది క్లియర్లీ. ఎస్పెషల్లీ ఫౌంటైన్ అవనివ్వండి, క్లీన్లీనెస్ అవ్వండి, ఇన్ఫ్యాక్ట్ టాయిలెట్స్ కూడా they very much better compare to the previous years. So ఓవరాల్గా చూసుకుంటే thanks to G V M C team, they made a very good effort to make it look good and walking కూడా చాలా బాగుంది. మా బాబుని కూడా we came here to join in the skating rink. So ఓవరాల్గా వెరీ గుడ్.
మేము ఈవినింగ్ కూడా మార్నింగ్ జా యోగా చేస్తాము, ఈవినింగ్ వాకింగ్ కూడా చేస్తామండి. మిగతా వాళ్ళ పిల్లలు ఆడుకోవడం కూడా మా పిల్లలు మా మనవలు వస్తారు, వాళ్ళు కూడా చాలా ఆడుకోవడానికి ఉంటుంది. స్కేటింగ్ కూడా పిల్లలకి ఉన్నది. మిగతా వాళ్ళ ఫ్యామిలీస్ వచ్చినా కూడా కూర్చోవడానికి ఫౌంటైన్ అది కూడా చాలా బాగుంది.
సందర్శకులకు స్వర్గధామంలా నిలిచిన శివాజీ పార్కుకు జీవీఎంసీ సరికొత్త హంగులద్దుతూ మరింత సుందరంగా తీర్చిదిద్దుతోంది. పెద్దలకు పది రూపాయలు, పిల్లలకు ఐదు రూపాయలు మాత్రమే ప్రవేశ రుసుము తీసుకుంటున్నారు. శుభ్రమైన టాయిలెట్స్, తాగునీటి వంటి సౌకర్యాలు కల్పిస్తుండటంపై సందర్శకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
शिवाजी पार्क अच्छे है, सबसे अच्छा है। हम एक साल से ज़्यादा हो गया आती हूँ। अच्छा है, मॉर्निंग योगा करती हूँ, शाम को वॉकिंग करती हूँ। फोटो शूट भी होता है। मैं मैरिज का पहले भी जो खींचते हैं वो भी खींचते हैं। सब अच्छा अच्छा है।
శివాజీ పార్క్ మేము వీక్లీ ట్వైస్ వస్తూ ఉంటామండి. ఇక్కడ చక్కటి గ్రీనరీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. మేము వాకింగ్ చేయడానికి కూడా చాలా పెద్ద walking track, nearly one kilometre ఉంటుంది. మేము అప్పుడప్పుడు గెట్ టుగెదర్ కూడా చేసుకోవడానికి కూడా చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి చాలా రకాల ఆట వస్తువులు ఉన్నాయి. జారుడు బల్లని, ఉయ్యాళ్ళు, పిల్లలు జిమ్ కానీ అన్ని రకాలు ఉన్నాయండి. ఇక్కడ ప్రైస్ కూడా చాలా తక్కువకి ఉండడం కూడా చాలా బాగుంది. పిల్లలకి ఫైవ్ రూపీస్ అండి, పెద్దవాళ్ళకి టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. చాలా బాగా రీజనబుల్గా ఉందండి. Thank you G V M C.